గుండెధైర్యం. పూర్వం ఒక రాజు అరణ్యానికి వెళ్లి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. భగవంతుడు ప్రత్యక్షమైతే అతడు కోరే కోరిక ఏమిటో పొరుగుదేశపు రాజుకు అర్థమైంది. శత్రురాజు నాశనం కావాలని కోరవచ్చు, లేదా శత్రురాజుని జయించడానికి వీలుగా పెద్ద సేనని ప్రసాదించమని కోరవచ్చు. పొరుగుదేశపు రాజుకి సలహాదారుడిగా ఉన్న అమృతవలుడు అనేవాడు, రాజా, మన బలానికి మన సేనకి భయపడే కదా ఆ రాజు తపస్సు ప్రారంభించింది. అతడి తపస్సు ఫలించేందుకు ఎన్నో రోజులు పట్టవచ్చు. ఈలోగా మనం సేనతో వెళ్లి ఆ రాజు శిరస్సుని ఖండిస్తే సరి అని సలహా చెప్పాడు. పొరుగురాజుకది నచ్చలేదు. భగవంతుణ్ణి ధ్యానిస్తున్న వాడిని చంపితే తనకి పుట్టగతులుండవు. అంతేకాక ఆయుధాలు చేతలేక ఒంటరిగా ఉన్నవాడిని చంపితే అది రాచలక్షణం అనిపించుకోదు. సరికదా కేవలం హత్య చేసినట్టవుతుంది. నేను కూడా తపస్సు చేస్తాను అన్నాడా పొరుగురాజు. అమృతవలుడికి అది నచ్చలేదు. ఒకవేళ మీరిద్దరూ కలిసి ఒకే భగవంతుడి కోసం తపస్సు చేస్తే అని సందేహం వెలిబుచ్చాడు. పొరుగురాజుకి నవ్వొచ్చింది. భగవంతుడొక్కడే అని తెలియని అజ్ఞానిని ఇన్నాళ్లుగా నా సలహాదారునిగా ఉంచుకున్నానన్నమాట. తన దగ్గర అంతులేని సైన్యం ఉండబట్టిగాని అదే పరదేశపు రాజు యొక్క సైన్యంలా తక్కువ సైన్యం ఉండి ఇతగాడి సలహాలను పాటిస్తూ రణరంగానికి వెళితే తన గతి ఏమై ఉండేది అని అనుకున్నాడు. వెంటనే ఆ సలహాదారుణ్ణి పదవి నుండి తొలగించి దేశ బహిష్కరణ చేసి తాను అరణ్యానికి తపస్సు చేసేందుకు వెళ్ళాడు. ఇద్దరు రాజులు ఏకాగ్రతతో భగవంతుడి గూర్చి తపస్సు చేయటం వల్ల ఇద్దరికీ భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. మొదటి రాజు తనకు కురుక్షేత్రంలో పాల్గొన్నంత సైన్యం ప్రసాదించవలసిందిగా భగవంతుణ్ణి కోరాడు. పొరుగుదేశపు రాజు మాత్రం, ప్రభు, నాకు అంతులేని గుండెధైర్యం ప్రసాదించు చాలు అని కోరుకున్నాడు. భగవంతుడు ఇద్దరి కోర్కెలు తీర్చి అంతర్ధానమయ్యాడు. తపస్సు నుండి తిరిగి రాగానే ఇద్దరు రాజులు యుద్ధానికి సన్నద్ధమయ్యారు. పొరుగురాజుచే బహిష్కరించబడిన అమృతవలుడు మొదటి రాజును కలుసుకుని పొరుగుదేశపు రాజు సైన్య రహస్యాలన్నీ చెప్పి అతడి సలహాదారుడిగా మారాడు. ఇరుదేశపు రాజులు తమ తమ సైన్యాలతో యుద్ధానికి తలపడ్డారు. ఎదుట సముద్రమంత సైన్యం కనిపిస్తున్నా పొరుగురాజు గుండె చలించలేదు. కత్తిపట్టి అతడు శత్రుసేనను నరుక్కుంటూ ముందుకు దూసుకెళ్లసాగాడు. అతడి శక్తి ప్రతాపాలు చూసేసరికి మొదటి రాజు గుండె జల్లుమంది. అయినా ఇంత సైన్యం ఉండగా మీరు యుద్ధరంగంలో దేనికి? మీరు వెళ్లి విశ్రాంతి తీసుకోండి రాజా అని అమృతవలుడు సలహా చెప్పాడు.
గుండెధైర్యం లేని మొదటి రాజు ఏ మూల నుండి ఏ కత్తి వచ్చి గుచ్చుకుంటుందోనన్న భయంతో తన మందిరానికి వెళ్లి కూర్చున్నాడు. యుద్ధం జరుగుతోంది గాని మొదటి రాజు సైన్యానికి సరైన నాయకత్వం లేక చెల్లా చెదురు కావటం ప్రారంభించింది. దానికి తోడు పొరుగురాజు విజృంభించడంతో మొదటి రాజు సేన పారిపోవడం కూడా ప్రారంభించింది. పెద్ద కష్టపడవలసిన పని లేకుండా పొరుగురాజుకి యుద్ధంలో జయం చేకూరింది. యుద్ధానికి కావలసింది సైన్యం కాదని గుండె ధైర్యమని గుర్తించిన పొరుగురాజు తన రాజ్యాన్ని మరింత విస్తరింపచేసుకుని సుఖించాడు. కథ సమాప్తం. వెర్రి వెంగళప్ప కథ. ఒక సేనాని పొరుగురు వెళుతూ వెంట ఓ సేవకుణ్ణి తీసుకెళ్లాడు. దారిలో చీకటి పడింది. సేనాని గుర్రాన్ని చెట్టుకు కట్టేసి సేవకుడితో కాపలా కాయమని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. మధ్యలో మెలకువ వచ్చి చూసేసరికి సేవకుడు కూర్చుని కళ్ళు మూసుకుని కనిపించాడు. ఏమిటాలోచిస్తున్నావోయ్ అని అడిగాడు. గుణపం నేలలో దింపినప్పుడు ఆ చోట మట్టి ఏమైపోతుందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు సేవకుడు. నిద్రపోకుండా ఏదో ఒకటి చేస్తున్నావు, మంచిదేలే అని సేనాని పడుకుని మళ్లీ మెలకువ రాగా, ఏమోయ్ ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావా అని అడిగాడు. అవును, దేశంలో ఉన్న పక్షులన్నీ పగలు రెక్కలాడిస్తూ తిరుగుతాయి కదా, గాలి పెను తుఫాన్లా మారితే ఏమవుతుందా అని యోచిస్తున్నాను అన్నాడు సేవకుడు. సేనాని మళ్లీ చిన్న కునుకు తీసి కళ్ళు తెరిచి చూశాడు. ఏమోయ్ ఇప్పుడేమిటి ఆలోచన అని మళ్లీ అడిగాడు. ఏం లేదు ప్రభూ, నిన్న పగలు మీరు గుర్రం ఎక్కి స్వారీ చేస్తుంటే నేను కళ్ళెం పట్టుకుని ముందు పరిగెత్తాను. ఇప్పుడు గుర్రాన్ని దొంగలు విప్పుకుని పోయారు కదా, తెల్లవారితే నేను ఏం పట్టుకుని మీ ముందు పరిగెత్తాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు సేవకుడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.